ప్రమాణ స్వీకార మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. నూతన కార్యవర్గ అధ్యక్ష కార్యదర్శులుగా పెనుమర్తి సురేష్ బాబు, సంధ్యా ప్రవళిక దంపతులు బాధ్యతలు చేపట్టారు. వీరితో పాటుగా మిగిలిన కార్యవర్గం కూడా బాధ్యతలు స్వీకరించింది. నూతన కార్యవర్గ ప్రతినిధులకు పలువురు అభినందనలు తెలిపారు. పట్టణంలోని మల్లాది సీతారామలింగేశ్వర రోటరీ కమ్యూనిటీ హాల్లో జరిగిన ఈ ప్రమాణ స్వీకార మహోత్సవంలో రోటరీ జిల్లా గవర్నర్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెనుమర్తి సురేష్ బాబు, సంధ్యా ప్రవళిక దంపతుల సారథ్యంలో రోటరీ జంగారెడ్డిగూడెం ఘనకీర్తిని సాధించడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. జంగారెడ్డిగూడెం రోటరీకి చార్టర్ సభ్యులు ఎంతో బలమన్నారు. కావున వీరి ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని సూచించారు. అనంతరం rotary past assistant governor Dakarapu Krishna, ప్రతినిధి పాలపర్తి శ్రీనివాస్ మాట్లాడారు. నూతన కార్యవర్గ సభ్యులు అభినందన తెలిపారు. రాబోయే సంవత్సరం పాటు నూతన కార్యవర్గం చేసే కార్యక్రమాలకు తాము అండగా ఉంటామని వివరించారు. అనంతరం నూతన కార్యవర్గ సభ్యుల్ని పలువురు ప్రముఖులు అభినందించారు. కేఎల్ఎన్ ధనకుమార్ నిర్వహించిన ఈ సభలో చార్టర్ సభ్యులు మల్లాది సీతారామరావు, చామర్తి శ్రీరాములు, ఫాస్ట్ అధ్యక్ష కార్యదర్శులు ఉడా రామ్గోపాల్, బవిరిశెట్టి హనుమాన్, తిలక్, టీవీఏ తారకం, గణిత ఆనందప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈ క్షణం నుంచి రోటరీ క్లబ్ ఆఫ్ జంగారెడ్డిగూడెం 2030 2026 వరకు సమాజ సేవలో తమ వంతు పాత్ర.
రోటరీ క్లబ్ జంగారెడ్డిగూడెంకి ఇంత మంచి చార్టర్ మెంబర్స్, ఇంత సహృదయం ఉన్నటువంటి చార్టర్ మెంబర్స్ ఈ క్లబ్కు ఉండడం అన్నది ఈ క్లబ్బు ఈ ప్రదేశం చేసుకున్నటువంటి అదృష్టంగా నేనైతే భావిస్తున్నాను. సో ఇటువంటి చార్టర్ మెంబర్స్ ఉన్నప్పుడు ఈ క్లబ్ని నడిపించడం ఎవరికి కూడా కష్టతరం కాకూడదు, అవ్వదు కూడా. అండ్ మరీ ముఖ్యంగా మన ప్రెసిడెంట్ గారు అందరూ చెప్తారు ఇంట గెలిచి రచ్చ గెలవమని, మన ప్రెసిడెంట్ గారు ముందర ఇంట గెలుస్తారు. సో ఇంట్లోనే సెక్రటరీ గారిని తయారు చేశారు అంటే రోటరీ క్లబ్ మీటింగ్స్కి వెళ్తున్నాము, రోటరీలో పనిచేయడానికి వెళ్తున్నాము అని చెప్పాల్సిన అవసరం లేదు. Because చాలామంది ఇంట్లో రోటరీ క్లబ్ మీటింగ్ వెళ్ళటం అన్నది అది ఏదో వెళ్ళి టైం వేస్ట్ చేసుకుంటున్నారని అనుకుంటారు. కానీ బట్ మీరు ఇంట్లోనే గెలిచి తర్వాత బయటకు అందరి దగ్గర మనల్ని గెలుస్తున్నారు. So and at the same time ఈ క్లబ్లో చార్టర్ మెంబర్స్ తర్వాత ధనకుమార్ వంటి వారు, దాకారపు కృష్ణ వంటి వారు, శ్రీనివాస్ వంటి వారు ఇన్ఫార్మ్డ్ మెంబర్స్ ఉండడం వలన రాబోయే ప్రెసిడెంట్లకి ఇప్పుడున్న ప్రెసిడెంట్కి కూడా రోటరీ మీద అవగాహన మేము ఎంత కల్పించినా క్లబ్లో ఉన్నటువంటి సీనియర్ మెంబర్స్ కూడా వారిని గైడ్ చేయడానికి వారికి ఉన్న ఇన్ఫర్మేషన్, వారికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ కూడా చాలా ఉపయోగపడుతుందండి. సో ఇటువంటి ఇన్ఫార్మ్డ్ మెంబర్స్, ఇటువంటి నాలెడ్జ్ ఉన్నటువంటి మెంబర్స్ ఉండడం కూడా ప్రెసిడెంట్గా మీకు చాలా అదృష్టం అండి. ఈ క్లబ్ బాధ్యతలు స్వీకరించినప్పుడు కూడా చాలా మంచి ఉద్దేశంతో తీసుకున్నారు. అంటే నేను చేస్తాను, చేయగలను అన్న మంచి ఉద్దేశం, చేయాలి అన్న ఉద్దేశంతో తీసుకున్నారు. కాబట్టి ఈ సంవత్సర కాలం మీకు అంతా మంచి జరుగుతుందని నేనైతే నమ్ముతున్నానండి. ఈ క్లబ్ని ఖచ్చితంగా చాలా స్టేబుల్గా నడిపిస్తారన్న ఒక దృఢమైన నమ్మకంతో అండ్ ఈ క్లబ్ అద్భుతాలు సాధిస్తుంది నెక్స్ట్ 1 ఇయర్లో అన్న ఒక నమ్మకంతో మీ దగ్గర సెలవు తీసుకుంటాను.
2024-25 సంవత్సరానికి నాతో పాటు నా వెన్నంటే ఉండి 3 సంవత్సరాలు కూడా సెక్రటరీగా చేసిన ఉడా రామ్ గోపాల్ గారికి అధ్యక్ష పదవి, అలాగే భవిష్యత్ తిలక్ గారికి కార్యదర్శి ఇచ్చాం. వాళ్ళ శక్తి మేరకు చేయగలిగినంత రోటరీ క్లబ్ జంగారెడ్డిగూడెంని చాలా జాగ్రత్తగా నిలబెట్టి తీసుకొచ్చి సురేష్ బాబు గారి చేతుల్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు 2025-26 రోటరీ క్లబ్ జంగారెడ్డిగూడెం అధ్యక్షునిగా పెనుమర్తి సురేష్ బాబు గారు, ఆయన సతీమణి ప్రవళిక ముందుకు వచ్చినందుకు ముందుగా మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్ గా మీ ఇద్దరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను అంటే మిమ్మల్ని ఒక నెల రోజులు అబ్జర్వ్ చేశాను. అంటే మీ కమిట్మెంట్ ఎంతవరకు ఉంటుంది, మీరు ఎంతవరకు దీని మీద ఇంట్రెస్ట్ గా ఉన్నారు అనేది. ఈ రోజు మాత్రం 100% నమ్మకం కుదిరిందయ్యా. నువ్వు మాత్రం రోటరీ క్లబ్ జంగారెడ్డిగూడెం 2025-26 సంవత్సరం మాత్రం అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ వస్తావు, అందులో డౌటే లేదు.
నేను చెప్పదలిచింది ఇక్కడ చాలా మంది రొటేరియన్స్ కాని వాళ్ళు చాలా మంది అతిథులు వచ్చారు. మీరు అనేక రాజకీయ పార్టీలో ఉంటున్నారు, ఎంతో శ్రమ కోర్చి మీ వ్యాపారం కూడా పక్కన పెట్టి సమాజానికి సేవ చేస్తున్నారు. కానీ మీరు ఎంత చేసినా ఎవరో ఒకరు మళ్ళీ విమర్శించే వాళ్ళు ఉంటారు. కానీ మా రోటరీ క్లబ్లో అలా కాదండి. సంవత్సరానికి 1 లక్ష రూపాయలు ఖర్చు పెడితే రెగ్యులర్గా పేపర్లోను, సోషల్ మీడియాలోను, సిటీ కేబుల్లోనూ చూపిస్తాం. రోజు విడిచి రోజు రోటరీ వాళ్ళే కనబడతాం. మీకు కూడా అసూయ కలుగుతూ ఉంటారు అధికార పార్టీలకు కూడా. అయ్యి ఎప్పుడు ఈ రోటరీ వాళ్ళు ఎరా బాబు. రోటరీ ఇంటర్నేషనల్ క్లబ్లో ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే, ప్రపంచంలో ఏ మూలకి వెళ్ళినా కూడా ఇతను రొటేరియన్ అని నన్ను పిన్ పెట్టుకొని తిరిగితే ఎంత హానర్ లభిస్తుందో నేను స్వయంగా అనిపించాను. రోటరీ క్లబ్ మెంబర్ అయితే తక్కువతోనే మన ఆత్మకు సంతృప్తి కలుగుతుంది సేవ చేశామని, పైపెచ్చు గౌరవ మర్యాదలు దొరుకుతాయి, మీడియాలో ఫుల్గా పబ్లిసిటీ కూడా దొరుకుతుంది. దయచేసి మీ రాజకీయ పార్టీలు ఉండే కన్నా మా రోటరీలో జాయిన్ అవ్వమని సమయంగా కోరుతున్నాను.
నా విషయంలో ప్రెసిడెంట్ అంటే పనివాడు, సెక్రటరీ అంటే సేవకుడు. ముఖ్యంగా రోటరీ క్లబ్ అంటే కుటుంబం. ఎందుకంటే నేను రోటరీకి కనెక్ట్ అయిపోయాను. మీరే నా బంధువులు, మీరే నా మిత్రులు, మీరే నా బలం, మీరే నా ధైర్యం. చాలా మంది విమర్శించారు, ఈ సురేష్ చేయగలడా లేడా, అసలు నమ్మకం ఉందా లేదంటే మన దాకాపు కృష్ణ గారు, పాల్ప శ్రీనివాస్ గారు, ధనకుమార్ గారు నేనున్నాను అని అభయించారు. ఆ విధంగా ముందుకు వెళ్తున్నాం. ఎప్పుడైతే ఎక్కానో ప్రతి ఒక్క సభ్యుడు కూడా నాకు చాలా చాలా చక్కగా, ఎందుకంటే ఈరోజు ఇక్కడ నా మాటకి గౌరవించి నన్ను మన్నించి నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.